కానీ ఫైనల్ ఎగ్జామ్స్కి వచ్చేసరికి ఉన్న ఫోబియా ఏంటి సార్? ఏ విధంగా ఫీల్ అవుతారు వాళ్ళు అసలు? ఎందుకు అట్లా అట్లాంటి ఫోబియాని వాళ్ళు అధిగమించడానికి ఎలాంటి సూచనలు మీరు సలహాలు ఇస్తారు?
అయితే రెగ్యులర్ ఎగ్జామ్స్కి ఫైనల్ ఎగ్జామ్స్కి ఉన్న తేడా ఏంటంటే, రెగ్యులర్ ఎగ్జామ్స్లో మనం రాసే సమాధానాన్ని ఒకవేళ దిద్దే ఉపాధ్యాయుడు ఏదన్నా ఓవర్ కరెక్షన్లో ఏమైనా తక్కువ మార్కులు వస్తే అడిగి మనం దాన్ని మళ్ళీ ఒకసారి రీకరెక్షన్ చేయించుకోవడానికి ఫేస్ టు ఫేస్ అవకాశం ఉంటుంది అన్నమాట. కానీ ఫైనల్ ఎగ్జామ్స్ విషయానికి వచ్చేసరికి మనం రాసిన క్వశ్చన్ పేపరు మన ఉపాధ్యాయులు సరిదిద్దారు. అవి ఒక్కొక్క జిల్లా క్వశ్చన్ పేపర్లు వేరు వేరు జిల్లాలకు వెళ్ళిపోయి అక్కడ మనకు తెలియని ఎవరో ఒక కొత్త ఉపాధ్యాయుడు సరిదిద్దడం వల్ల మనం ప్రజెంటేషన్కి సరిపడా మార్కులు పడతాయా పడవా, లేదా మన హ్యాండ్ రైటింగ్ అవతల వారు ఎట్లా ఫీల్ అవుతారో, అంటే మన పాఠశాలలో మన టీచర్కి తెలుసు మన హ్యాండ్ రైటింగ్ విధానం, కానీ బయట టీచర్కి మన హ్యాండ్ రైటింగ్ ఎట్లా అనిపిస్తుందని మనకు ఒక ఫోబియా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం మనం రాయగలిగే గుడ్ హ్యాండ్ రైటింగ్ రాస్తూ, సైడ్ హెడ్డింగ్స్ పెడుతూ, హైలైట్ పాయింట్స్ రాస్తూ, అండర్లైన్ చేస్తూ నీట్గా పాయింట్ టు పాయింట్ రాసినట్లయితే ఏ ఉపాధ్యాయుడైనా ముఖ్యంగా గుర్తించేది headings, side headings, highlight points, quotations ఇటువంటివి గుర్తిస్తారు. కాబట్టి వాటిని బేస్ చేసుకుని కరెక్షన్ చేసి మ్యాక్సిమం మార్క్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అలా ఉంటుందంటే అక్కడ కరెక్షన్ చేసే ఉపాధ్యాయుడు ముందు కీ అనేది ఉంటుంది అనమాట. ఆ కీని బేస్ చేసుకొని ఒక సెవెన్ మార్క్స్ క్వశ్చన్ ఉన్నప్పుడు దానికి నీ ప్రజెంటేషన్ బట్టి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా అయితే సెవెన్కి సెవెన్ వేస్తారు. అక్కడ ఏదన్నా ఒకటి రెండు పాయింట్లు నువ్వు తక్కువ రాస్తే ఒక ఫైవ్ కానీ సిక్స్ కానీ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే నీ డైరెక్ట్ టీచర్ అయితే సార్ చిన్న మిస్టేకే కదా అని మనం కరెక్షన్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఫైనల్ ఎగ్జామ్లో జరిగే ఆ మిస్టేక్ ఏదైతే ఉందో దాన్ని మనం రీకరెక్షన్ చేయించుకోవడానికి అవకాశం ఉండదు. ఆ మార్కు మనం మిస్ అయ్యే అవకాశం, కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఎగ్జామ్లో రాస్తే మనకు మ్యాక్సిమం మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
సార్, సంవత్సరంలో అబ్బాయి బాగానే చదువుతారు. ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే నేను ఎగ్జామ్ హాల్కి వెళ్ళేసరికి అంటే నేను చదివింది మర్చిపోతా అనేటువంటి భయం ఉంటుంది వాస్తవంగా. అంటే సిలబస్ అంతా ఇన్ టైంలో పూర్తి చేసినప్పటికీ, క్వశ్చన్స్ అన్ని ప్రాపర్గా చదువుకున్నప్పటికీ కూడా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేసరికి మూడ్ కొంచెం చేంజ్ అవుతుంది కదా సార్. మరి ఎందుకు అట్లా అవుతుంది? అప్పుడు ఏం చేయాలంటారు? ఎట్లా ప్రిపేర్ అయ్యి వెళ్తే బాగుంటుంది?
అయితే వీటన్నిటికీ కారణం తప్పకుండా ఉంది. మనం రెగ్యులర్గా రాసే ఎగ్జామ్స్లో అందరూ మన పరిచయస్తులే, విద్యార్థులు మన పరిచయస్తులే, మన ఫ్రెండ్సే, టీచర్లు మనం ప్రతిరోజు చూసే వ్యక్తులే. కానీ ఫైనల్ ఎగ్జామ్ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత వెళ్ళేటప్పుడు మాత్రం మన ఫ్రెండ్స్ మన వెంట ఉంటారు కావచ్చు, కానీ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత వివిధ రకాల కాలేజీల నుంచి వచ్చిన విద్యార్థులు మన చుట్టుపక్కల నాలుగు దిక్కుల్లో కూర్చునే అవకాశం ఉంటుంది. వచ్చిన ఇన్విజిలేటర్ కూడా ఒక అపరిచితుడిగా, అంటే మనకు ఇప్పటివరకు పరిచయం లేని వ్యక్తిగా ఉండడం వల్ల కొంచెం మనకు భయం అనిపించే అవకాశం ఉంది. అయినప్పటికీ మనం ఇప్పటివరకు రాసిన రకరకాల రివిజన్ పరీక్షల వల్ల మనము పరీక్ష రాసే విధానం మీదే దృష్టి పెట్టాలి. కానీ మన చుట్టుపక్కల ఎవరు కూర్చున్నారు, మనకు వచ్చిన ఇన్విజిలేటర్ ఎవరు, వాళ్ళు మన ఏమంటారు అనేది మనకు అవసరం లేదు. అడిగిన ప్రశ్నాపత్రాన్ని ముందుగా కూలంకషంగా ఒకసారి చదివి అందులో మనకు వచ్చిన మార్క్స్ సెక్షన్ ఏ బాగొస్తే దాంతో స్టార్ట్ చేసుకోవాలి. సెక్షన్ బిలో ఎక్కువ రాయగలుగుతాం అని అనిపిస్తే సెక్షన్ బితో స్టార్ట్ చేసుకోవాలి. లేదా సెక్షన్ సి ఎక్కువ మార్కులు ఉన్న దాంట్లో నీకు ఒక మంచి ఆన్సర్ వచ్చినప్పుడు ఆ ఎక్కువ మార్కులు ఉన్న దాంతో స్టార్ట్ చేసుకొని వచ్చిన క్వశ్చన్లకి సమాధానం ముందుగా రాసుకొని తర్వాత కొంత రాయగలుగుతాము అనిపించింది తర్వాత రాసి, మన కొన్నిటికి మనకి ఆన్సర్ రాకపోయినా కూడా చివరికి అటువంటి వాటికి ఆ టాపిక్ రిలేటెడ్గా ఆ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్, ఆ లెసన్లో సందర్భంగా వచ్చిన సైడ్ హెడ్డింగ్స్ వీటిని కవర్ చేస్తూ మనం రాయగలిగినట్లయితే మనకి one and half two marks పడే ప్లేస్లో త్రీ ఫోర్ పట్టడానికి అవకాశం ఉంటుంది ఆ క్వశ్చన్ సైజుని బట్టి. ఫోర్ మార్క్స్ క్వశ్చన్కి ఫైవ్ సిక్స్ అయితే ఏం పడవు, కానీ నువ్వు బైక్ బై రాయగలిగితే ఫోర్కి ఫోర్ పడతాయి. లేదా కొంచెం కవరింగ్ చేసి కల్పితం రాసినప్పుడు రెండు మూడు మార్కులైనా పడడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా మనం ఫాలో అయ్యే hand writing, side headings, highlight points మనం ఎదుటి వ్యక్తికి అర్థమయ్యే విధంగా రాయగలగడం అనేది చాలా ముఖ్యమైన విషయాలు.
ఓకే.